శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఒకే ఒక్క మందార ఆకుతో ఈ విధంగా చేసుకుంటే చాలు, మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారు ఎంత మొండివారైనా సరే మీ మాట వినాల్సిందే. జీవితాంతం మీ చెయ్యి వదిలిపెట్టమన్నా వదిలిపెట్టరనమాట. అంతటి శక్తివంతమైన ఈ పరిహారం కాబట్టి నమ్మకంతో చేసుకోవాలి. నేను ఈ పరిహారం చేస్తున్నాను, నాకు తప్పకుండా జరిగే తీరుతుంది అనేటటువంటి నమ్మకంతో చేసుకుంటే మీకు తప్పకుండా మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఎవరినైతే ప్రేమించారో, మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో వారు మొండిగా మీతో ప్రవర్తిస్తున్నా సరే, వారు మీ ప్రేమను అర్థం చేసుకోకుండా మీరు చీటికి మాటికి మీ మీద కోపం చూపిస్తున్నా సరే, మీ మాట వినకుండా మిమ్మల్ని బాధ పెడుతున్నా సరే, మిమ్మల్ని చీటికి మాటికి కొడుతున్నా, తిడుతున్నా, మిమ్మల్ని చాలా అంటే చాలామంది కూడా భార్యాభర్తలైనా సరే, ప్రేమికులైనా సరే తిట్టడం అంటే అంటే ప్రేమికులైతే తిట్టుకోవడం గట్ట చేస్తూ ఉంటారు. ఆ మనిషికి మనమంటే ఇష్టం, మనమంటే ఆ మనిషికి ఇష్టం. కానీ ఏం జరుగుతుందంటే మొండిగా ఉండి మనం ఏ మాట అన్నా సరే అస్సలు ఆలోచించరు. మనం ఒక మాట అంటే వేరొక మాట అనడం, మన మాట వినకపోవడం, మన ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడం, పదే పదే మమ్మల్ని మనల్ని ఏదో ఒక విధంగా బాధ పెడుతూ ఉంటారు కదా. అలాంటి వారందరూ కూడా మీరు ఈ చిన్న మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి తప్పకుండా మీకు ఆ అమ్మవారే అందిస్తారనమాట. అంతటి శక్తివంతమైనటువంటి పరిహారం. చాలామంది భార్యాభర్తల మధ్య గొడవలవుతూ చీటికి మాటికి ఏదో ఒక విషయం పైన అంటే గొడవలు జరుగుతూనే ఉంటాయి. అంటే భార్యాభర్తలు అన్నాక గొడవలు జరగడం సహజమే, కానీ చీటికి మాటికి భార్య ఏదన్నా సరే భర్తకు పడదు, భర్త ఏమన్నా సరే భార్యకు పడదు. అలా ప్రతి నిత్యం కూడా గొడవలు పడుతూ ఉంటే ఇంట్లో వాతావరణం అనేది ప్రశాంతంగా ఉండదు. అంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కూడా నిలబడదు, పిల్లలు కూడా దానివల్ల చాలా చాలా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరైనా సరే నా భర్తను మార్చుకోవాలి, లేదంటే నా భార్యని మార్చుకోవాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఈ మందార ఆకుతో ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మందార ఆకులన్నా మందార పువ్వులన్నా అమ్మవారికి చాలా ఇష్టం. మందార చెట్టుని దేవతా వృక్షంగా భావిస్తారు కాబట్టి మందార ఆకుతో అయినా సరే, మందార పువ్వులతో అయినా సరే, ఏ చిన్న పరిహారం చేసినా సరే అమ్మవారు వందకి వంద శాతం ఫలితం అనేది అందిస్తారు. మీరు ఎవరినైతే మీరు ప్రేమించిన వ్యక్తిని మనసులో కోరుకొని మీరు ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో ఆ వ్యక్తి తప్పకుండా, అంటే ఎంత మొండివారైనా సరే మీరు కావాలని ప్రేమతో మీ దగ్గరే ఉంటారన్నమాట. మీరు ఏ మాట అన్నా సరే సరే అని అంటే మనస్ఫూర్తిగా ప్రేమతో మిమ్మల్ని అర్థం చేసుకుంటారన్నమాట. మీ యొక్క ఫీలింగ్స్ని అర్థం చేసుకుని మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా, నీడగా, అండగా నిలబడతారనమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ పరిహారం నమ్మకంతో చేయండి. వందకి వంద శాతం ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలంటే మీరు ఏం చేస్తారంటే ఈరోజు ఉదయం అంటే ఎవరైతే ఈ పరిహారం చేస్తారో ఈ పరిహారం ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అనమాట. అంటే ఉదయమైనా చేసుకోవచ్చు, రాత్రైనా చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఎక్కువగా రాత్రి మాత్రమే మీరు తయ అంటే ఈ పరిహారం చేసుకోవడానికి ప్రయత్నించండి. అయితే మీరు రాత్రి మీ పనులన్నీ అయిపోయిన తర్వాత రాత్రి పడుకుంటాము అనేలోపు ఒక మందార ఆకుని ఉదయాన్నే కోసుకుని తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. అలా ఉంచుకున్న తర్వాత ఆ మందార ఆకులో ఒక స్పూన్ ఆవాలను వేయండి. అలాగే ఒక నాలుగు కర్పూర బిళ్ళలు వేయండి. అలాగే రెండు యాలకులు కూడా వేయండి. ఇవన్నీ వేసి మీరు కోరుకున్న బంధం మీతో పాటు సంతోషంగా ఉండాలని మీరు మనసులో మనస్ఫూర్తిగా కోరుకొని మీకు మీరుగా దిష్టి తీసుకోండి. మీరు రెండు చేతులతో పట్టుకొని మీకు మీరుగా దిష్టి తీసుకోండి. అలా దిష్టి తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ ఆకుతో ఆవాలను, కర్పూర బిళ్ళలను ఒక మూడు నాలుగు వేసుకున్నారు కదా, యాలకులు రెండు వేసుకున్నారు కదా, మీరు ఏం చేస్తారంటే ఆ ఆకుతో సహా మీరు దాన్ని కాల్చేయడానికి ట్రై చేయండి అనమాట. శుభ్రంగా కాల్చేయండి. దాని నుంచి వచ్చేటటువంటి పొగ ఏదైతే ఉందో మీ ఇంట్లో ఉన్నటువంటి దిష్టి దోషాలను, మీకున్నటువంటి దిష్టి దోషాలను, మీకున్నటువంటి గ్రహ దోషాలను అన్నీ కూడా తొలగింపు చేసి మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉంటారు. భార్యాభర్తలైతే ఇంట్లో వాతావరణం అనేది అంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్లే చీటికి మాటికి గొడవలు వస్తూ ఉంటాయి కదా. ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి సంతోషంగా మీరు భార్యాభర్తలైతే సంతోషంగా ఉంటారు. మీ పిల్లల మాట వినకపోవడం, ఏ సమస్య ఉన్నా సరే తప్పకుండా తొలగిపోతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతే ఏ పరిహారం చేసినా, ఎలాంటి పరిహారం చేసినా సరే తప్పకుండా మీరు కోరుకున్న వారు మీకు దాసోహం అవ్వాల్సిందే. మీరు కోరుకున్న వారిని ఎవరినైతే మనసులో తలుచుకుని పరిహారం చేస్తారో వారు ఎంత మొండి వారైనా సరే మీ మాట వినాల్సిందే. వా అంటే ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోయి మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ మాట వింటారు. కాబట్టి నమ్మకంతో ప్రయత్నం చేస్తే తప్పకుండా ఫలితం అయితే వందకు వంద శాతం వస్తుందండి. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.